ఆయన స్పెషల్ ఏంటంటే లేనివాటిని ఉన్నట్టే పిలుచువాడు ఆయన. నీ జీవితం మారదు, నీ బ్రతుకు మారదు, నీ శాపం తీరదు, నీ సమస్యల్లోంచి బయటపడవు. నువ్వు ఎన్నో రకాలుగా తిప్పలు పడుతున్నావు, కానీ ఇక నీ లైఫ్ ఇంతే అని ఇతరులు మాట్లాడొచ్చు, నీ సొంత వాళ్ళు మాట్లాడొచ్చు, నీ సొంత కుటుంబ సభ్యులే మాట్లాడొచ్చు. నువ్వు వారి స్వరాలు వింటావా? లేదు లేదు, నేను నీకు తోడై ఉన్నాను, నిశ్చయముగా నేను విడిపించదనన్న దేవుని స్వరం వింటావా? ఇది పెద్ద జబ్బు, అమ్మో ఈ రోగం వచ్చిందంటే ఇంకంతే సంగతులు, ఇక తిరగదు, వెనక్కి తిరగదు అనే మనుషుల మాట వింటావా? నిన్ను నేను నిశ్చయముగా స్వస్థపరిచేదను అన్న దేవుని స్వరం వింటావా? నువ్వు దేన్ని ముడేసుకుంటున్నావు? దేన్ని కావాలని కోరుకుంటున్నావు? దేన్ని వినటం సాధన చేశావు? మానవ స్వరమా, దైవ స్వరమా, దయ్యపు స్వరమా?